పుట్టుకతో వచ్చేటువంటి కొన్ని లక్షణాలు ఉంటాయి. కొన్ని పరిస్థితులను బట్టి ఈ లోకంలో జీవించే జీవిత విధానంలో వాళ్ళు కొన్ని మంచి లక్షణాలను అలవాటు చేసుకుంటారు. మానవులు రెండు రకాలు. ఒక ఒక రకం వాళ్ళు ఎలా జన్మించారో అలానే జీవితం అంతా బ్రతుకుతారు, అలానే చనిపోతారండి. కానీ కొంతమంది మాత్రం వారి జీవితాన్ని నాణ్యమైనటువంటిది గాను విలువైనది గాను ఎంచుకుంటారు, దాన్ని అలా మలుచుకుంటారు. యేసు ప్రభు చెప్పినటువంటి జీవిత సూత్రాలు ప్రపంచంలో దాన్ని ఆచరించినటువంటి వారందరికీ కూడాను వారి జీవితాలను గౌరవప్రదమైన జీవితాలుగా మార్చాయనని నేను నిస్సందేహంగా చెప్తాను. సాత్వికులు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అని అని యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటను ఒక వ్యక్తి తూచా తప్పకుండా దానిని పాటించాడు. పంతొమ్మిది వందల పదహారో సంవత్సరం ఆగస్టు పదిహేడో పదిహేడో తారీఖున ఇంగ్లాండ్ దేశంలో జన్మించినటువంటి విలియం కేరీ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితులను అతను అక్కడ పఠించటం అంటే తెలుసుకొని భారతదేశం చీకటిలో ఉందనని, అజ్ఞాన అంధకారంలో ఉన్నదనని, మూఢనమ్మకాలను పాటిస్తూ మనుషులు మానవత్వాన్ని మర్చిపోయారనేటువంటి విషయాన్ని తను గ్రహించి దేవుని సన్నిధిలో ప్రార్థించడం మొదలుపెట్టి ఆరు నెలలు సుదీర్ఘమైన ప్రయాణం చేసి భారతదేశానికి వచ్చాడు. భారతదేశానికి వచ్చినప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి నిరక్షరాస్యత, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసం, మనుషుల యొక్క జీవిత విధానాలను పూర్తిగా చీకట్లో నెట్టేసినటువంటి పరిస్థితిని చూసి అతడు అనేక రకములైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను వెలుగులోనికి తెచ్చాడు. బాల్య వివాహాలను అరికట్టాడు, వితంతువులకు వివాహాలు జరిపించాడు. కులమత ప్రాతిపదికన కాకుండా మానవత్వం అనేటువంటి అంశాన్ని దృష్టిలో ఉంచుకొని మనుషులందరినీ దేవుడు ఒక రీతిగానే ప్రేమిస్తున్నాడు అనేటువంటి గొప్ప విషయాన్ని బైబిల్లో ముప్పై రకాలైనటువంటి భాషల్లోనికి, థర్టీ లాంగ్వేజెస్లోనికి ఆయన దీనిని ఇంటర్ప్రిటేషన్ చేశాడు. కాబట్టే భారతదేశంలో ఈ రోజున అనేక రకములైనటువంటి సంక్షేమ పథకాలు, బ్యాంక్స్, పోస్టల్ సిస్టము ఇవన్నీ కూడాను ఈ భారతదేశంలోనికి ప్రవేశపెట్టింది ఎవరనుకుంటున్నారండి? విలియం కేరీ అనేటువంటి ఈ మహానుభావుడు. ఇతను ఒకసారి ఒక సభలో తనని పరిచయం చేసినటువంటి వ్యక్తి చెప్పులు కుట్టుకునేటువంటి మరి విలియం కేరీ ఇప్పుడు ప్రసంగిస్తారు అని అని చెప్పాడు. ఆ మాట ఎందుకు చెప్పాడు అనుకుంటున్నారు? విలియం కేరీకి ఉన్నటువంటి ప్రాచుర్యం, తనకు పెరిగినటువంటి గౌరవ ప్రతిష్టల్ని జీర్ణించుకోలేనటువంటి వ్యక్తి తనను పరిచయం చేయటానికి కించపరుస్తూ ఆహ్వానించాడు. ఈ రోజున సమాజంలో మంచి చేసేటువంటి వాళ్ళని చాలామంది తగ్గించుకుంటున్నటువంటి వాళ్ళని, సాత్వికంగా ఉండేటువంటి వాళ్ళని ఏమనుకుంటున్నా తెలుసండి ఈ సమాజం? వాళ్ళు చేతగాని వారు, వారికి ఏమి తెలియదు కాబట్టే వాళ్ళు తమ్ము తాము తగ్గించుకుంటున్నారు, అజ్ఞానంలో అవివేకంగా ఉంటున్నారు అనుకుంటున్నారు. కాదండి, అది అనుకోవటం మన యొక్క పొరపాటు. వారికి ఉన్నటువంటి విశేష లక్షణాలు, మంచితనం, మానవత్వం ఉన్నా కానీ కానీ వారు తగ్గించుకొని ప్రజలకు సేవ చేయటానికి వారి స్థితి నుంచి కిందకు దిగుతున్నారు. అలాంటి వారిలో విలియం కేరీ ఉన్నాడు. మరి మీరు కూడా అలానే ఉండాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అప్పుడు విలియం కేరీ గారి యొక్క స్పందన మనం చూసినట్లయితే, ఆయన ఇంగ్లాండ్ నుంచి వచ్చాడు, కలకత్తా వచ్చాడు, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పడానికి నాకు సమయం లేదు. ఆయన ప్రజలకు చేసిన, భారతదేశానికి చేసినటువంటి మేళ్లు కోకలలో ఆయన పేరు మీద భారతదేశ ప్రభుత్వమే ఒక స్టాంప్ని, పోస్టల్ స్టాంప్ని రిలీజ్ చేశారనే విషయం మన అందరికీ తెలుసు. కాబట్టి అతను ఎలా స్పందించాడో చూస్తే తప్పనిసరిగా మనం కూడాను సాత్వికులుగా ఈ లోకంలో జీవించి ఈ లోకంలో గౌరవప్రదమైన జీవితాన్ని జీవించవచ్చు. వెంటనే తను స్టేజ్ మీదకి వచ్చినప్పుడు విలియం కేరీ గారు ఇలా చెప్పాడు, నేను మామూలు చెప్పులు కుట్టేవాడిని కాదండి ఇంగ్లాండ్ దేశంలో, నేను పాత చెప్పులను, చినిగిపోయినటువంటి చెప్పులను నేను కుట్టేవాడిని. కానీ దేవుడు ఆ వ్యక్తిని ఈ ఇండియా దేశానికి తీసుకొని వచ్చి ఇంతగా ఆయన ప్రజలకు సేవ చేయటానికి నన్ను వాడుకుంటున్నాడంటే నాలో ఏం లేదు, నన్ను పిలిచిన యేసు ప్రభులో ఉందని చెప్పిన సాక్ష్యాన్ని విని ఆ సభంతా కూడాను కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది. అంతకు ముందు కంటే విలియం కేరీ ఎప్పుడైతే తను తను తగ్గించుకొని నేను పాత చెప్పులు కుట్టేవాడిని అని అని చెప్పటంలో ప్రజలందరి యొక్క హృదయాలలో ఆనందం కేరింతలేసింది. తన గౌరవం మునుపటి కంటే నూరు శాతం పెరిగింది. వినండి, మనందరం కూడాను యేసయ్య మాటలో పయనిద్దాం, తగ్గించుకుందాం, మనుషులకు మేలు చేద్దాం. గర్వం ఎప్పటికీ పనికిరాదు. వినయ వినయ వినమ్రతలే మనిషి యొక్క స్థానాన్ని హెచ్చిస్తాయండి. అది యేసు ప్రభు చెప్పినటువంటి జీవన సూత్రం. మరి మీరేమంటారు?